దేవునామానికి స్తోత్రం కలుగును గాక. మరొక ఎపిసోడ్లోనికి ప్రవేశపెట్టిన విధానం బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కలిసి మరి హల్లెలూయా చెప్పుకున్నాం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. మరి ముఖ్యంగా కూడొచ్చిన సంగమా మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. శుభోదయం. చాలా సంతోషము. మరొకసారి క్రైస్తవులుగా మనం ఎలా ఉన్నాము అనేది తెలుసుకుందాం. మొన్నటి వేళలో మన స్వాతంత్రం గురించి తెలుసుకున్నాం. మరి అదే విధముగా క్రైస్తవులు క్రైస్తవులు అంటే ఏమిటి, క్రైస్తవ పద్ధతి ఏంటి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఓకేనా? ప్రార్థన చేసుకొని దైవవాక్యంలోనికి వెళ్దాం, దైవాశీస్సులు పొందుకున్నాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, గొప్ప దేవ, ఎంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో నిలబెట్టి మరొక రోజును ప్రవేశపెట్టి ప్రభువా ఈ విధముగా మరి వాక్య భాగం పంచుకున్నట్టుకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి వందనాలు. ప్రభా, నీ దాసులను నీ స్వచాటును మరుగుపరుచుకొని మీ ఆత్మీయ జ్ఞానంతో బోధించుటకు సహాయ సహకారాలు అందించండి. వింటున్న ప్రతి ఒక్కరిని వారి హృదయం తెరిపించండి, వారి మనసును తెరిపించండి. ఓ ప్రభువా గొప్ప దేవా, యువతని ఆత్మానుసారమైన జీవితంలో జీవించుటకు కృపను అనుగ్రహించండి. వారి చెవులు వినుటకును వేగిరపరచమని అడుగుచూవునా సహాయం దయచేయమని ప్రతి బిడ్డను తండ్రినైనా నీ దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభువా. మీరే వారికి ఫిల్ఫిల్ చేయమని అడుగుచున్నా. నీ దాసురాలి నోటిని బురగా వాడుకొని నడిపించి బ్రతి కాపాడమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున అతి వినయంగా బ్రతిమాలు వేడుకొంచు ప్రార్థన చేయించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ లేఖన భాగము నుంచి మరి అపోస్తల కార్యములు, అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యములు మరి పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదవగా విందము. అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతన్ని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. దేవుడు వాక్యము దీవించునుగాక. దేవుడు ఎప్పుడైతే స్థిరమైన పరిశుద్ధాత్మ శక్తి ప్రభావముతో ఎవరైతే నిండుకొని ఉంటారో వారి పక్షమున దేవుడు మాట్లాడుటకు ఎంతో సంతోషముగా ఉంటున్న వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. దేవుడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యక్రియలు జరిగించువాడు, వింతలు మహత్కార్య సూచక్రియలు జరిగించువాడు. చదవబడిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే వారందరూ పరిశుద్ధాత్మ నింపబడిన వ్యక్తులుగా కనబడుతున్నారు. మరి అటువంటి వ్యక్తులందరూ కోసము సౌలు కూడా మరి సౌలును వారందరూ వెతకి అంతియొకయలో కనుగొని వారు తోడుకొని వచ్చినప్పుడు వారందరూ కలిసి ఏం చేస్తున్నారంట, సంఘములో మరి దేవుని యొక్క ప్రేమను బహుజనులకు ఆయన యొక్క వాక్యమును తెలియజేస్తూ ఉండగా అక్కడ వింటున్న వారందరినీ ఏమన్నారు, అంతియొకయలో శిష్యులు క్రైస్తవులనబడిరి. బాగా గమనిస్తున్నాం. ఈరోజు అంశము క్రైస్తవులు, క్రైస్తవ యొక్క లక్షణాల గురించి మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు క్రైస్తవులు క్రైస్తవులు అని ఎప్పుడు పిలువబడుతున్నారు? దేవుని వాక్యం ఎప్పుడైతే వింటున్న వారందరినీ క్రైస్తవులుగా అంతియొకయలో వారు చెప్తున్నప్పుడు వాక్యం వింటున్న వారందరినీ క్రైస్తవులు అన్నారు. అంటే వినుట వలన విశ్వాసము అధికమవును అని మనం విన్నాం. వినుట వలన విశ్వాసం, విశ్వాసం అనగా కాంతి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ప్రతి ఎపిసోడ్లో గమనించినట్లయితే దేవుడు పరిశుద్ధాత్మ శక్తి ప్రభావంతో శిశువుగా పుట్టాడు. మనం ఆ సైనది కాంతిలో ఎప్పుడైతే ఉంటో ఆ కాంతి కిరణాల మళ్ళా మనము ఈ లోకములో వెలుగును నింపేవారిగా, వెలుగును నింపుకునేవారిగా, వెలుగును పంచేవారిగా మనం ఉంటామని తెలుసుకున్నాం. స్వాతంత్రం అంటే పరిశుద్ధాత్మ శక్తి ప్రభావము ఎప్పుడైతే మనలో ఉంటో ఆ స్వాతంత్రంలో మనం ఉండాలే కానీ పాపపు సంఖ్యలలో బంధకాలలో మళ్ళీ పడిపోకుండా ఉండాలని ప్రభు కోరుతూ తన నూతన సంవత్సరంలో నూతన దయా కిరీటాన్ని ఏ విధంగా ప్రసాదించాలని మనం తెలుసుకున్నాము. మరి ఈ ఎపిసోడ్లోకి వచ్చే కొద్దికి క్రైస్తవులు క్రైస్తవులు అనగా ఎలా ఉండాలి, క్రైస్తవులు అనగా ఏ విధంగా ఉండాలి, వారు వాక్యం బోధించే వారిగా ఉండాలి, వారి ప్రవర్తన ఎలాగుండాలి, నీతిగా ఉండాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు బోధనా పద్ధతులు కలిగి ఉండాలి, బోధనా పద్ధతిలో నడిచేవారిగా ఉండాలి, అబద్ధం ఆడని వారిగా ఉండాలి, వ్యభిచరించే వారిగా ఉండకూడదు, వ్యభిచారమును నిషేధించే వారిగా ఉండాలి, పొరుగు వారిని ప్రేమించే వారిగా ఉండాలి, యథార్థమైన మార్గంలో నడిచేవారిగా ఉండాలి. క్రైస్తవులు తము తాము తగ్గించుకునే వారిగా ఉండాలి. ఈ విధముగా ఉన్నవారు క్రైస్తవులు అని మనము చెప్పుకుంటూ ఉన్నాం. బాగా ఆలోచన చేద్దాం. మన మాటలోను, ప్రవర్తనలోను, చూపులోను, అన్నిట్లోనూ ప్రభు యొక్క బాటలో నడిచేవారిగా మన జీవితాలు ఉండాలి. క్రైస్తవులు అనగా ఇంకా ఎలా ఉండాలి? క్రైస్తవ బిడ్డలు ఆ విధంగా వారు ఆ సంవత్సరం అంతం వరకు మరి సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. సంవత్సరం అంతయు సంఘములో ఉండి వారు బహుజనులకు వాక్యమును బోధించిరి. సంవత్సరం అంతయు అంటే సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు వాక్యమును వినేవారు మనం ఉంటున్నాం. కానీ మనము ఎంతవరకు వాక్యమును సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఉంటున్నాం? ఒక్కరోజు మానకోకుండా సండే సండే దేవుని సన్నిధికి వెళ్ళేవారిగా ఉంటున్నామా? దేవుని వాక్యము వినేవారిగా ఉంటున్నామా? దేవుని వాక్యము చదివేవారిగా ఉంటున్నామా? దేవుని వాక్యము ఇతరులకు ఐదు మాటలు చెప్పేవారిగా ఉంటున్నామా? క్రైస్తవులు అంటే క్రైస్తవులు వినేవారు, క్రైస్తవులు బోధించేవారు, క్రైస్తవులు మంచి నీతిలో నడిచేవారు.
అని అర్థం. వారు అందుకే అంత నడిచారు గనుక సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని యొక్క వాక్యమును బోధిస్తూ ఉంటే వారు అందరూ వింటూ ఉంటే అంత్యకలో అంత ఆశీర్వాదాన్ని పంచుకున్నారు వారంతా. ఇంకా మరి క్రైస్తవులు అనగా ఇంకా ఎలా ఉండాలో, క్రైస్తవులు అంటే ఇక్కడ సేవకులకు మాత్రమే అనుకుండేరు. జాగ్రత్త సుమి, సేవకులైనా దేవుని నమ్మిన వారే, ఇతరుల విశ్వాసులైనా దేవుని నమ్మిన వారే. అంటే అది అందరికీ చెల్లును, ఒక్కరికని కాదు. అందుకే ఇక్కడ స్పష్టముగా రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మూడవ వచనములో ఏముందో బాగా విందాం. మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయములోనైనాను అభ్యంతరమేమీ కలగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరులలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై. బాగా గమనించుకున్నట్లయితే వారి పరిచర్య ఎవరును నిందింపకుండా ఉండులాగా నిందింపకుండా ఉండులాగున వారు ఏం చేస్తున్నారంట? శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, అవహేళన వస్తున్నాయి. అయినప్పటికీ శ్రమలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, నిందలు వస్తున్నాయి, ఆ బాధలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, చెరసాలలో కూడా ఉన్నారు వారు. అందుకే జాన్ బన్యన్ గారి గురించి మనం విన్నామా? ఆయన పరిశుద్ధ పోరాటము, మళ్ళా వచ్చేసి యాత్రికుని ప్రయాణము వ్రాసి ఉన్నాడు. ఆయన చెరసాలలో ఉండి యాత్రికుని ప్రయాణం రాసినాడని అసలు ఆశ్చర్యచకితమైన మాట. దేవునిలో ఉన్న ప్రతి బిడ్డలకు ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి. దేవుని వాక్యము వారు అంత్యకలో సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంత వరకు బాగా సంవత్సరం అంతయు అక్కడ వారు కలిసి యొక్క సంవత్సరం యొక్క సంవత్సరం అంతయు సంఘములోండి బహుజనులకు వాక్యమును బోధించిరి. కలసి యొక్క సంవత్సరము, మనం కలసి సంవత్సరం సంవత్సరమును బోధించే వారిగా మనం ఉంటున్నామా? బోధించే వారికి ఆటంకంగా మనం ఉంటున్నామా? బోధించేటప్పుడు వినలేకుండా దేవుని సన్నిధికి వెళ్ళలేనటువంటి స్థితిలో బోధించడానికి వారేమో ఆతృత పడమేంటి, నువ్వేమో వినకపోవడం ఏంటి? ఎవరి కోసం చెప్పాలని ఆతృత పడుతున్నారు? నువ్వు పాతాళానికి పోతే మాకేమని అనుకోలేదు, దేవుని సన్నిధికి పరిగెత్తే స్థితిలో ఉంటున్నావు. క్రైస్తవులు అనగా బాగా ఆలోచన చేయండి. దినదినము సంఘానికి వెళ్ళేవారు క్రైస్తవులు, దేవుని వాక్యము వినేవారు.
ఇంటిలో దినదినము వాక్య పరిచర్య చేస్తున్న బిడ్డల వైపు చూస్తూ వారి యొక్క మా వారి నోటి నుంచి దేవుడు ఏమి మాట్లాడతాడో దేవుని వాక్యం విందామని టీవీ పరిచర్యలు పెట్టుకోవడం, యూట్యూబ్లో చూడడం, ఎంత మంచివారుగా క్రైస్తవులుగా ఉంటున్నారండి. నిందలు వస్తున్నాయి క్రైస్తవులకు, అవమానాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఇరుకులు వస్తున్నాయి. నీతిమంతులుగా కనబడుతున్నారు క్రైస్తవులు. దినదినం దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. ప్రభు యేసు యొక్క బోధలో వింటూ ఉన్నారు క్రైస్తవులు. వింటున్న వారందరూ బోధకులు, వింటున్న వారందరూ ఆ బోధన పద్ధతిలో నడుస్తున్నవారు. అనేకులకు ఐదు మాటలు వీరు బోధకులుగా బోధిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? ప్రభు యొక్క మాటలను మనము ఐదు మాటలు నేర్చుకొని మనము బోధకులు కావాలి. ప్రతి ఒక్కరము చెప్పేవారిగా ఉండాలి. అలా చెప్తున్న నీవు మాదిరిగా ఉండాలి. ఎలా ఉంటున్నాం మనం? మన పద్ధతులు ఎలా ఉంటున్నాయి? క్రైస్తవులు, నమ్రత కలిగిన క్రైస్తవులు, గర్వము లేని క్రైస్తవులు, కోపము లేని క్రైస్తవులు, నిందలు పడుతూ ఒకరిని నిందించలేనటువంటి వారు క్రైస్తవులు, బాధలు పడుతూ వారి ఆ బాధను వ్యక్తీకరించలేనటువంటి వారు క్రైస్తవులు. చాలా మంది ఉన్నారు మంచి క్రైస్తవులు. క్రైస్తవులు అంటేనే అందుకే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ వాళ్ళలో స్పష్టముగా ఉంటుంది. క్రైస్తవులు అనగా అనేకులకు ఇచ్చేవారు, క్రైస్తవులు అనగా కోపం లేనటువంటి వారు, క్రైస్తవులు అనగా మంచి మాదిరి చూపించేవారు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, చెరసాలలోను అల్లల్లో ప్రయాసంలోను జాగరంలో ఉపవాసంలోనూ అన్నము లేదు, జాగారం కలిగి ఉన్నారు, కంటికి నిద్రపోవట్లేదు, ఉపవాసం ఉంటున్నారు. ఎందుకు కంటికి నిద్ర లేదు? రాత్రింబవలు ముమ్మారు ప్రార్థన చేసేవారు క్రైస్తవులు. క్రైస్తవులంటే ప్రార్థించేవారు. ధైర్యంగా ఉండండి, మీరు క్రైస్తవులని చెప్పుకోండి. మేము అనేకుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసేవారము, దేశం కొరకు ప్రార్థన చేసేవారం, ఎమ్మెల్యే కోసం ప్రార్థన చేసేవారం, ఎంపీల కోసం ప్రార్థన చేసేవారం, ప్రెసిడెంట్ కోసం ప్రార్థన చేసేవారం, గవర్నర్ కోసం ప్రార్థించేవారము, దేశం కొరకు ప్రార్థన చేసేవారము, గ్రామం కొరకు ప్రార్థించేవారము. క్రైస్తవులము. జాగరములు, కంటికి నిద్ర లేకుండా ప్రార్థించేవారు. అందుకే కన్నులు అలా ఉంటాయి. కొంతమందికి ఎంత చెప్పినా కన్నుల గురించి అర్థం కావు.
కన్నీటితో ధారాళముగా కారిపోతున్నాయి. అందుకే ఆయన చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు, నేను మీకోసం మూడున్నర సంవత్సరములు ప్రార్థన చేశానని, కన్నీటి ప్రార్థన చేశానని. మూడున్నర సంవత్సరమే కాదు, దినదినము దినదినము పరుగు పందెములో ఓపికతో ఓపికతో పరిగెత్తుతూ కంటికి నిద్ర లేక పడిపోతారేమో బిడ్డలు అని ఏ తల్లి చంటి పాపను కాపాడుకుంటూ పాలిస్తూ పెంచుతూ ఉంటుందో, పాలతో, వాక్యమనే పాలతో పెంపారుస్తూ పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలని ముమ్మారు ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తున్న వారు క్రైస్తవులండి. ప్రేమను పంచేవాళ్ళండి క్రైస్తవులంటే. ఎంతగా బైబిల్ను కాల్చినా ఏమీ అనలేనటువంటి వారండి క్రైస్తవులు. కుడి చెంప కొట్టువాని వైపుకు ఎడమ చెంప తిప్పేవారండి క్రైస్తవులు. క్రైస్తవులంటే మండుచున్న అగ్ని లాంటి వారు, కానీ ఎవరిని కాల్చేవారు కాదు, వెలిగించేవారు, ఆత్మలను వెలిగించేవారు క్రైస్తవులంటే. ఆనాడు సంవత్సరం అంతయు చెప్తూ ఉన్నారంటే వింటున్న వారందరూ ధన్యులయ్యారు, క్రైస్తవులు అనబడారు. ఆ క్రైస్తవులు ఈ విధముగా ఇంతవరకు రాగలిగారు. భారతదేశమునకి క్రైస్తవులు రాగలిగారు. వింటున్న వారందరూ క్రైస్తవులు. దేవుని యొక్క పిలుపును అందుకున్న వారు క్రైస్తవులు. దేవుని యొక్క ఆత్మను తీసుకున్న వారందరూ క్రైస్తవులు. అందుకే ఆత్మ ఎక్కడ ఉండో అక్కడ స్వాతంత్రం ఉండు. దేవుని యొక్క స్వాతంత్ర్యము, దాస్యమైన కారు కింద చిక్కుకొనకుండా ప్రభు యొక్క ప్రేమ సహవాసంలో తిరిగేవారు క్రైస్తవులు. ఒకరిని హింసించలేనటువంటి వారు క్రైస్తవులు. ఒకరికి దొమ్మిగా చేసే ప్రయత్నం చేసేవారు కాదు క్రైస్తవులు. దొమ్మిగా పడుతున్న, దొమ్మిగా అంటున్నా, దొమ్మిగా తిట్టినా, ఏమి చేసినప్పటికీ కూడా వారు క్రైస్తవులు. ఎందుకు వారికి నువ్వు ఎన్ని తిట్లు తిట్టినా వారు ఏమి అనలేదంటే క్రైస్తవుడు, దేవుని ఎరిగి ఉన్నాడు గనక ఏమి అనట్లేదు నిన్ను. బాగా ఆలోచన చేయండి. క్రైస్తవులను చూడండి, క్రైస్తవ ప్రేమ చూడండి. వారి ముఖములో కాంతి, క్రైస్తవ ముఖములో కాంతి, క్రాంతి, జీవము, దేవుని యొక్క వెలుగు నింపబడి ఉంటుంది. ఆ కాంతి కిరణాలు తీసుకుని ఉంటారు క్రైస్తవులు. ఇంకా ఏమంటున్నాడు? ఓర్పు కలిగి ఉంటారు, పవిత్రతతోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోను సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలన కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనత వలనను సుకీర్తి దుఃకీర్తుల వలనను దేవుని పరిచారకమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము. ఎందుకు? ఏమి అనలేనటువంటి స్థితి, మమ్మల్ని మేమే మెచ్చుకుంటున్నాం. కీప్ it up, నువ్వు ఓర్పు కలిగి జీవించు, నువ్వు ఎవరిని అనొద్దు, ఎవరిని తిట్టద్దు, ఎవరిని ఏమనుకోవద్దు, ఎవరు ఎన్ని నిందలు చేసినా, ఎన్ని అవమానాలు చెప్పినా, ఎన్ని చేసినప్పటికీ నువ్వు భయపడకు. ఎందుకంటే దేవుడు నీ పక్షమున ఉన్నాడని మమ్మల్ని మేము మెప్పించుకునే వారిగా కనబడుతున్నాం. అంతేకాని ఎవరినైనా అనాలని కాదు, ఎవరిని అనలేనటువంటి వారిగా ఉన్నప్పటికీ కూడా మా జీవితాలలో ప్రభు ఉన్నాడని ఒక్క మాట ఒకరిని పొరుగు వారి మీద నింద వేయకోకుండా మేము జీవిస్తూ ఉన్నాం. మరి నీవు జీవించగలుగుతున్నావా? క్రైస్తవ బిడ్డలు మాత్రం జీవించగలుగుతూ ఉన్నారు. ఎందుకంటే వారు ఒకరి మీద నిందలు వేసేవారు కాదు. వారు వారు ఒకరిని ప్రేమించేవారు, దయా హృదయం కలిగిన వారు, దయాదృష్టి కలిగిన వారు. క్రైస్తవులంటే బాగా ఆలోచన చేద్దాం. వారు ప్రాణ త్యాగానికైనా వెనకారు. అనేకుల కొరకు వారి రక్తమును దారపోసే వారిగా కనబడుతున్నారు. ఎంతో మంది సేవకులు వారి చర్మమును ఒలిచినప్పటికీ ఏమి అనలేకు, వారిని చెంపలు చెంపలు కొడుతున్నప్పటికీ కూడా ఏమి అనలేనటువంటి స్థితిలో వారు ఉంటున్నారండి క్రైస్తవులు. మన కళ్ళ ముందే బైబిల్ కాల్చినప్పటికీ కూడా ఏమీ అనలేనటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఎవరైనా ఎవరి గ్రంథమైనా కాల్చినట్టు క్రైస్తవులు కనబడుతున్నారండి? క్రైస్తవులు గొప్పవారండి, ఎవరిని ఏమి అనరండి, వారే క్రైస్తవులు. వారు బాధపడుతున్నప్పటికీ వారు దిగమింగుకుంటారే వారి బాధ, కానీ ఒకరికి వ్యక్తీకరించినటువంటి వారండి క్రైస్తవులు. ప్రేమ తత్వమును చూపించేవారండి క్రైస్తవులు. క్రైస్తవ ప్రేమ, దేవుని అంగీకరించిన ప్రేమ వారిలో స్పష్టముగా కనపడుతుంది. మేము మోసగాండ్రమైనట్టుండి సత్యవంతులము. మోసగాండ్రమైనట్లుండి అంటే మోసం అంటే ఏంటి? మోసమైనట్లుండి అంటే లోకానికి మోసగాండ్రు, అంటే దేవుని యొక్క వాక్యం బోధించేవారు మోసగాండ్రు. మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, దేవుని యొక్క సత్యాన్ని బోధించే సత్యవంతులు. తెలియబడిన వారమైనట్లుండి బాగా తెలియబడిన వారము.
తెలియబడిన వారమైనటువంటి ఈ లోకం అంతా తెలియకపోవచ్చు, కానీ ప్రభు ప్రార్థనలో అంతా తెలిసిన వారముగా మేము కనబడుతూ ఉన్నాము. చనిపోయిన వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము. ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని కథలు, దినదినము ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అయినప్పటికీ కూడా చస్తూ బ్రతుకుతున్నారు. మనుషుల దగ్గరికి పోవాలా, ఆ విశ్వాసులు మాట్లాడకపోయినా మాట్లాడాలి. వాళ్ళు భీకరంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ధనం ఉంది. వారికి ధనం ఉంది కాబట్టి వారు మాట్లాడరు. వాళ్ళు తలుపులు కొట్టినా తీయరు, వాళ్ళు ఫోన్లు చేసినా తీయరు. వీరితో ఏం పని లేని లోకములో ప్రేమించి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేద్దామన్నా కూడా లోకములో ఎలా ఉన్నారంటే కఠినంగా. ఫరో హృదయము మోషేని దేవుడు పంపించి వారి హృదయము ఫరో హృదయం కఠినపరిచినట్లుగా ఉంటున్నాయి కఠినమైన హృదయాలు లోకంలో. అందరికీ మనల్ని మనము సర్వెంట్లుగా చేసుకున్నప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. దాసుని రూపం ధరించుకున్నప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. అందుకే ఇక్కడ చాలా చక్కగా చనిపోతున్న వారం ఇదిగో బ్రతుకుచున్న వారం, దినదినం చస్తూ బ్రతుకుతూ ఉన్నవారం. ఎంతకాలం? ఒకసారి అనిపిస్తుంది, ప్రభువా ఎంతకాలమో ప్రభువా దినదినము చస్తూ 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 బ్రతుకుతూ ఉండాలి అని. అందుకే చస్తూ బ్రతుకుతున్నాను నేను, దినదినము చస్తూ బ్రతుకుతున్నానని పౌలు చెప్తూ ఉన్నాడు. మనసును చంపుకొని వెళ్ళాలి. విను వినకపో ప్రభు యొక్క ప్రేమను తెలియజే ఏ ఒక్క ఆత్మ నశించుట నాకు ఇష్టము లేదన్నాడని ఆయన యొక్క ప్రేమను చవిచూసి ఉన్నాము కనుక, ఆయన యొక్క యెహోవా ఉత్తముడని రుచి చేసి తెలుసుకున్నాము కనుక ఆ రుచిని ఇతరులకి తెలిపాలని ఆవేశముతో మనం వెళ్తూ ఉన్నాం. కానీ వినలేనటువంటిగా వారు దినదినము చస్తూ బ్రతుకుతూ ఇతరులకు చెప్పాలని ఆశతో బ్రతుకుతున్న వారు క్రైస్తవులు. దేవుని వాక్యం వినేవారు క్రైస్తవులు, దేవుని వాక్యం గురించి చెప్పేవాళ్ళు క్రైస్తవులు, దేవుని ప్రేమ కలిగిన వారు క్రైస్తవులు. శిక్షింపబడిన వారమైనట్టు చంపబడిన వారము. ఎందుకు కొరడాలతో ఎన్నిసార్లు కొట్టారో పాపం. అందుకే పౌలు అంటున్నాడు, నేను యేసుక్రీస్తు ప్రభులాగా ఆ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తింటి నేను సెలవిస్తూ ఉన్నాడు. ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తిన్నాడంట పాపం. మళ్ళా ఇంకా దుఃఖింపబడిన వారు అంటే ఎల్లప్పుడూ సంతోషించువారు. దుఃఖం ఉంది, లోపలేమో దుఃఖం. ఎందుకు మాకు లేదు, అయినా కష్టముతో పరిచర్యకు తీసుకొని వచ్చి డబ్బులు పెట్టి పెట్టాలంటే ఎంత దుఃఖం ఉంటుందండి, ఎంత కలేజ్ ఉండాలి.
చెప్పండి? దుఃఖముతో మనము ప్రేమతో దేవుని యొక్క ప్రేమను తెలియజేయాలి. దుఃఖం ఉంది లోపల, కానీ దేవుని యొక్క వాక్యమును సంతోషంతో బోధించాలని ధనాన్ని పెట్టి దేవుని యొక్క ప్రేమను ఏ ఒక్కరైనా చూచినప్పుడు వింటారు, వారి మనసు కరుగుతుందని ఒకే ఒక్క ఆశతో దుఃఖాన్ని మిగుకుంటూ బలాన్ని చేకూర్చుకొని ప్రభు సన్నిధిలో సంతోషముగా కనబడుతున్న వారముగా కనబడుతూ ఉన్నాం. బాగా ఆలోచన చేయండి. లోకములో ఎంతో ఆశలు కలిగి ఉన్నప్పటికీ కూడా ఆశలు చంపుకొని జీవించే వారిగా ఉంటూ ఉన్నామా లేదా? బాగా ఆలోచన చేయండి. క్రైస్తవులనగా లోపల దుఃఖం ఉన్నప్పటికీ కూడా బయటికి సంతోషముగా కనిపించేవారే. దరిద్రమైనటువంటి అనేకులకు ఐశ్వర్యం కలిగించు వారము. దరిద్రులమైనటువంటి సేవకులకు ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు తిండి. అయినప్పటికీ కూడా అనేక చోట్ల సువార్త ప్రకటిస్తూ తిండి లేక ఆకలి అవుతున్నప్పటికీ కూడా దేవుని యొక్క ప్రేమను పంచాలని తిరిగి తిరిగి దేవుని యొక్క ప్రేమను ఒక్క ఆత్మైనా నశించుట ఇష్టం లేదన్నాడు. అందుకే పౌలు అంటున్నాడు, నేను ప్రకటించకపోతే నాకు శ్రమ. ఆయన అనుకొని శ్రమ అవుతుందే నాకు, నేను ప్రకటించాలి, నేను దేవుని గురించి చెప్పాలి, ఒకే ఒక ఆశతో తిరిగి తిరిగి పెట్టాడండి ఆయన సేవలు. ఎన్ని ఊర్లు తిరిగాడో పాపం, ఎంతమందికి చెప్పాడో, ఎంతగా ఆసక్తితో పరిగెత్తాడో. బిడ్డ అయ్యా వినండి అయ్యా, దేవుని యొక్క ప్రేమను తెలుసుకొని ఆ ప్రేమలో నీవు ఉంటే ఎంతో సంతోషంగా ఉంటావు, నీకు ముఖంలో కాంతి వస్తుంది. చెప్తున్నాం కదా, లోపల దుఃఖం ఉన్న పైకి మాత్రం ఎవరు దుఃఖంగా కనబడట్లేదు. క్రైస్తవులు దుఃఖాన్ని దిగమింగుకొని సంతోషంతో జీవిస్తూ ముందుకు తిరుగుతూ ఉన్నారే. దరిద్రులైనప్పటికీ కూడా ధనవంతులుగా మిమ్మల్ని చేయుటకు పరుగు పరుగున వస్తున్నారు. దేవుని ప్రేమించేవారు ధనవంతులుగా ఉంటారని తెలియజేస్తూ ఉన్నారు. కలిగించువారు ఏమీ లేని వారు సమస్తమును కలిగిన వారు. ఏమీ లేదు అయినప్పటికీ సమస్తం కలిగి దేవుని యొక్క ప్రేమలో ఎవరైతే తెలుసుకున్నారో వారందరూ ఆస్తి. అర్థమైందా? దేవుని యొక్క ప్రేమ ఆస్తి. ఆస్తి అంటే ఏదో ధనం కలిగించి బంగ్లాలు, కార్లు, బెంచ్ కార్లు ఉన్నాయని కాదు, కానీ కాకపోతే దేవుని తెలుసుకున్న ప్రతి నరుడు ఒక ఆస్తి. దేవుని యొక్క ప్రేమను తెలుసుకుని క్రైస్తవ జీవితంలోనికి వెళ్ళాలని ప్రభు కోరుతున్నాడు. ఓసారి పొద్దుపోయింది, లాస్ట్ బస్సు కూడా పది నిమిషాల్లో పోయింది, నువ్వు పది నిమిషాల తర్వాత వచ్చావమ్మా అన్నారట. బాగా విందాం సరే అని ఎన్నో బండ్లు పోతున్నాయి, కానీ ఒక్కరికి లిఫ్ట్ అడగలేదంట ఆమె.
అలా చూస్తూ చూస్తూ చూస్తుంది. ఒకే ఒక బండి, ఒక యవ్వనస్తుడు మరి ఆ బండిని ఆపింది. సరే అని ఆయన సరే మా పద నేను వదులుతానని కూర్చుని కూర్చోబెట్టినాడు. కూర్చొని వెళ్తూ ఉన్నారు. వెళ్తున్న తర్వాత ఆగి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, అమ్మ ఇన్ని బండ్లు నా ముందర పోయినాయి కదా, నేను గమని నేను వస్తా మెల్ల వస్తా ఉంటే అన్ని బండ్లను నువ్వు ఆపలేదు, కానీ నా ఒక్క బండినే ఎందుకు ఆపావు అంటేనా, నీ యొక్క బండి పైన జీసస్ కాల్ అని ఉంది. జీసస్ కాల్, దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క జీసస్ కాల్, దేవుని యొక్క పిలుపు అంటే దేవుని యొక్క బిడ్డలు ప్రేమ కలిగిన వారు. దేవుని యొక్క పిలుపునందుకున్న నీవు, నువ్వు మోసం చేయవు, నన్ను దగా చేయవని, అందుకే నీ బండి ఎక్కాను, తిన్నని మార్గంలో నన్ను ఇంట్లో చేరుస్తావని, నువ్వు క్రైస్తవు నేను తెలుసుకున్నాను. జీసస్ కాల్, జీసస్ కాల్ దేవుని యొక్క పిలుపు, జీసస్ కాల్ you, నిన్ను దేవుడు పిలుస్తూ ఉన్నాడు అన్నప్పుడు పిలిచిన పిలుపును తగినట్లుగా దేవుని యొక్క ప్రతిరూపం నీలో ఉంటుందని, నువ్వు మోసం చేయవని నీ బండి ఎక్కాను అని చెప్పిందట. కాబట్టి నీ జీవితము క్రైస్తవ జీవితముగా ఉంటే ఎవరికైనా నమ్మకాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే నమ్మకముకు ఆస్పదము ఆయన గనుక, బాగా విందాం, నమ్మకానికి ఆస్పదము ఆయన గనుక ఆయన దేవుని యొక్క ప్రేమ మనలో ఉంటే అనేకులు మనల్ని నమ్ముతారు. నీవు దైవ ప్రేమ లేకపోతే, క్రైస్తవ ప్రేమ నీలో లేకపోతే ఏ ఒక్కరూ నిన్ను నమ్మలేరు. సో క్రైస్తవులు అనగా మనము ఎలాగుంటున్నాము అనేది ఈరోజు తెలుసుకున్నాం కదా. నిందింపబడుతున్నా ఒకరిని నిందించే వారం కాదు. బాధలు పడుతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఇరుకులు పడుతున్నా ఒకరికి ఆనందాన్ని పంచేవారిగా, ఒకరికి ధనాన్ని ఇచ్చేవారిగా, ఒకరికి హెల్పింగ్ చేసేవారిగా, మనకి ఎన్ని కష్టాలున్నా మనకి ఏమి ఉన్నా లేకున్నా హెల్ప్ చేసేవారిగా, అనేకులకు ఈ క్రిస్మస్ దినాన క్రైస్తవులు బిడ్డలు గిఫ్ట్లు ఇచ్చినట్లు ఏ ఒక్కరు ఇచ్చి ఉండరు. క్రైస్తవ బిడ్డలు అనేకులకు మరి దాన ధర్మం చేస్తూ ఉంటారు, అనేకులకు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. మరి మన జీవితము క్రైస్తవ జీవితముగా ఉందాం. క్రైస్తవ ప్రేమలో ఆనాడు వీళ్ళు క్రైస్తవులు అనే పేరు, మనం మోసం చేయని వారిగా, దగా చేయని వారిగా, కుట్రలు చేయని వారిగా మనం ఉంటే వాళ్ళు క్రైస్తవులు అనే పేరు మనం తెచ్చుకోవాలని ప్రభు కోరుతున్నాడు. మరి క్రైస్తవులుగా ఉందాం, క్రైస్తవులుగా మరణిద్దాం, క్రైస్తవులుగానే దేవుని పరలోక రాజ్యములో మనము ఉందాం. ఆ పరలోక రాజ్యంలో ఆయనతో కలిసి నడియాడదాం. ఓకేనా? ఆ స్ఫటిక నది తీరంన మనము ఎంతో ఎంతో సంతోషంగా ఆయనతో కలిసి జీవిద్దాం. ఓకే, దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, గొప్ప దేవ, బిడ్డలందరినీ పేరు పేరు వరుసన ఆశీర్వదించండి, దీవించండి, అభిషేకించండి. విన్న వారందరూ క్రైస్తవులుగా అయినా విన్న వాక్యమును బట్టి క్రైస్తవులుగా స్వీకరించిన మనసును బట్టి క్రైస్తులుగా వారు పేరు తెచ్చుకొని ఉన్నారు. ప్రభా, ఆ ప్రేమ సహవాసములో మమ్మల్ని అందరినీ పాలి భాగస్తులుగా తయారు చేసి నడిపించి బ్రతికి కాపాడమని, ఎల్లప్పుడూ నీ ప్రేమామృత హస్తాలు తోడుగా ఉండ దయచేయమని, సదాకాలం మీరండి తోడై నడిపించమని, ప్రతి ఒక్కరిని నీ ఉచితమైన ప్రేమ కిందికి, నీ ఉచితమైన రెక్కల కిందకి భద్రపరిచి కాచి కాపాడమని, క్రైస్తవులుగా పిలువబడుటకు ధన్యత కలిగి మేము జీవించాలని, అటువంటి ధన్యతలోనికి బిడ్డలందరినీ నడిపించి బ్రతి కాపాడమని నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామమున ఆతివినిగా బ్రతిమాలు వేడుకొంచు ప్రార్థన చేయించున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all of you.